ఇప్పుడు Raja Singh ఉన్నాడు కదా, మన పార్టీ నుంచి బయటకు వచ్చాడు కదా. సో Raja Singh ఇక్కడ ఎట్లా ఉంటాడు, మీకు అందుబాటులో ఉంటాడా ఇప్పుడు?
Raja Singh తప్పు చేసిండు, పోయేటిదే లేకుంటే బయటికి. ఆయన కొంచెం ఈ ఇప్పుడు లేకుంటే మళ్ళీ దొరుకుతుంది. ఈయన ఆయన బయటి నుంచి వచ్చినప్పుడు ఆయనకు టికెట్ ఇచ్చేసి మూడు సార్లు టికెట్ ఇచ్చారు. అదే పార్టీ, ఆ పార్టీ నుంచి ఎమ్మెల్యే ఏమన్నా ఖర్చు పెట్టాడా? పార్టీ నుంచి ఆయన మీదకి వచ్చాడు కదా, ఉండేది ఉండే అదే పార్టీలో ఉండేది ఉండే.
హ్మ్.
ఇప్పుడు అధ్యక్షుడు కావాలంటే ఇస్తారా? ఆ పాతోళ్ళు బి ఉంటారు, ఇంకా చాలామంది వస్తారు, కొంతమంది పెద్ద లీడర్స్ బి ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ ఈడికైతే పనీలు అన్నీ మంచిగానే చేస్తున్నాడు, దానికి ఏం ప్రాబ్లం లేదు. కానీ పార్టీ నుంచి బయటికి వెళ్ళేది లేకుండే ఆయన.
ఆ! ఆ! ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పటికే నాలుగైదు సార్లు బయటికి కూడా రావడం జరిగింది పార్టీ మీద.
అది తప్పు. ఆయన ఆయన ఒకడు ఉండాలే కూడా. వాళ్ళకు జర మా దగ్గర కొంచెం అట్లా ఉంది, వాళ్ళు వాళ్ళ దిక్కు మాట్లాడతారు, ఈయన ఈయన మా దిక్కు మాట్లాడతారు అని మేము సపోర్ట్గా ఉన్నాం అందరం ఆయనకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆయన పార్టీ ఎడిసేది లేకుండే.
హ్మ్.
బీజేపీ పార్టీ చాలా మంచిగా ఉంది, మంచి ఆయన ఉండేది ఉండే, అదే పార్టీలో ఉండేది ఉండే.
హ్మ్. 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 ఇప్పుడు ఇక్కడ మళ్ళీ బై ఎలక్షన్ వస్తే మళ్ళీ Raja Singh గెలుస్తాడా?
పార్టీ నుంచి బరోబర్ గెలుస్తాడు. ఇక వేరే పార్టీ నుంచి నా నాకైతే అనిపిస్తుంది గెలవడు.
ఆ!
పార్టీ నుంచి ఇట్లా నిలబడితే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు
ఆ! మళ్ళీ బీజేపీ పార్టీ నుంచి.
ఆయన, పక్కా గెలుస్తాడు. ఆయన కళ్ళు మూసుకొని హిందువుల ఓట్లు పడతాయి, హండ్రెడ్ పర్సెంట్ పడతాయి, అది నో డౌట్.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన ఇదే పార్టీలు ఉంటే, వేరే పార్టీలు ఉంటే పడాయి.
హ్మ్. ఓకే. ఆ! ఆ!
ఇండిపెండెన్స్ నిలబడితే రాదు ఆయన, నా హిసాబ్లో అయితే రాడు.
హ్మ్. హ్మ్. ఇక్కడ బీజేపీ అనంగానే Raja Singh అందరూ సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు మాధవిలత కూడా ఇప్పుడు ఎలక్షన్ వస్తే పోటీ చేద్దామని చూస్తున్నది. మాధవిలత మీకు ఓకే ఓకేనా మీకు?
అందరు అంద అందరికి ఎలక్షన్లో ఉంటుంది, మేము ఎలా కావాలని ఉంటుంది కదా, ఆమెకు బి ఉంటుంది.
నెక్స్ట్ టైం మీకు మాధవి మాధవిలత
ఆమె ఆమె బి హిందువుల కోసం మాట్లాడుతుంది, ఇక వస్తే నిలబడితే వేస్తారు కూడా, అదేం లేదు.
ఆ! ఆ!
అది మనం ఆమె నిలబడాలి అది అని ఏం లేదు. ఆమెకి కిస్మత్ గిట్లా సాత్ ఇస్తే, అగర్ బీజేపీ టికెట్ ఇస్తే నిలబడితే ఆమె బి గెలుస్తుంది గెలుస్తుంది.
హ్మ్. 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 అంటే ఇప్పుడు బయటికి రావడం, మళ్ళా అధిష్టానం పిలిస్తే మళ్ళీ బీజేపీలోకి వెళ్తానని చెప్పేసి ఎట్లా చూడాలి ఈ వ్యాఖ్యలు? బీజేపీ అది మన Raja Singh చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఇప్పుడు ఆయన చేసిన కామెంట్లు కావచ్చు.
పుట్టిన కొడుకు బయటికి వెళ్తే మళ్ళీ ఇంటికి రావచ్చు. వాళ్ళ పా వాళ్ళ పార్టీ వాళ్ళు పెంచిన ఆయన మళ్ళీ రిటర్న్ రావచ్చు, దానికి నో ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
ఇవి పిల్ల తీసుకోవచ్చు.
ఓకే.
తప్పైపోయినప్పుడు క్షమ ఎవరికైనా క్షమాపణ ఉంటుంది, క్షమ అది చేసేసేయాలి, మాఫ్ చేసేయాలి.
హ్మ్. హ్మ్. సో ఇక్కడ Raja Singhకి ఇక్కడ మనకి కొన్ని బిజినెస్ల పరంగా కొన్ని అతనికి ఇస్తారంట, ఏంటిది అది మొత్తం?
అది అదైతే ఈ
అంటే మంత్లీ ఒకటి ఏదో ఉంటుందంట అది ఏంటిది సంథింగ్.
ఇక పార్టీ అన్నప్పుడు వాళ్ళకి ఖర్చులు ఉంటాయి, వాళ్ళ ఇష్టంతో ఇస్తుండొచ్చు కొంతమంది ఇస్తే.
హ్మ్.
అదైతే మేము చూడలేదు, మేము దానికోసం చెప్పాలంటే కాదు.
ఆ!
ఇక ఒక ఒక బిజినెస్లు ఉన్నప్పుడు వాళ్ళకి బి ఖర్చులు ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో ఖర్చులు పెట్టేది ఉంటుంది. ఖర్చులు వస్తేనే కదా ఖర్చులు పెడితే.
అంటే హు హుండీలాగా పెడతారంట. ఏదో హుండీ పెట్టి చెప్పేసి.
లే అదే అది ఇప్పటిదాకైతే నేను చూడలే.
ఆ!
ఇచ్చిర్రోళ్ళు బి చెప్తారు కానీ ఏమో ఇచ్చిర్రో లేదో అది మేము చూస్తే చెప్పొచ్చు. ఎవరన్నా ఇస్తే చూసినట్టు చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేమైతే చూడలే. మాకు దగ్గర వచ్చి ఇప్పటిదాకా ఒక రూపాయి అడిగింది లేదు. మంచి మనిషి అయినా మాకు మంచిగానే ఉంటాడు.
ఓకే.
మాకైతే అడగలేదు కదా, మేము ఎందుకు చెప్పాలి?
గో గోశాలల మీద కూడా ఉంటదా?
ఆ గోశాలది అయినా మంచిగా పర్ఫెక్ట్ కొట్లాడతాడు. గోశాల కోసం కొట్లాడతాడు, హిందువుల కోసం కొట్లాడతాడు, మంచిగా కొట్లాడతాడు.
హ్మ్.
అది మేము ఖుషే ఉన్నాం దాంతో.
హ్మ్. మరి కాంగ్రెస్ పాలన ఎట్లా ఉన్నది ఇప్పుడు? సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు కావస్తా.
నాకైతే సమజ్ రాలే,
ఆ!
నాకైతే కాంగ్రెస్ వాళ్ళన సమజ్ రాలే, అర్థం కాలే, అర్థం కాలే, అర్థం కాలే.
అర్థం కాలే. పాలనే అర్థం కాలేదు. ఆ! అంటే ఇప్పుడు ఎట్లా అంటే మొత్తానికి అర్థం కావాలంటే ఏం అర్థం చేసుకోవాలన్నట్టు?
ఉంటాయి, మస్తు ఉంటాయి. ఇక కుల్లా చెప్తారా, చెప్పలేము కదా, ఇది వాళ్ళు చేసుకోవాలి ఏమైనా.
చెప్పండి పర్లేదు. ఆ!
మాకైతే అర్థం కాలే.
అంటే ఏం చేస్తుండో అర్థం అయితలే రేవంత్ రెడ్డి?
ఏవేవో పిచ్చి పనులు చేస్తుండు. ఇక్కడ ఉస్మానియా అవసరమా?
<chuckles> ఆ!
అది పెద్ద జగ ఉంది, అక్కడ చేయొచ్చు కదా.
ఆ! ఓకే. మళ్ళీ నెక్స్ట్ టైము కాంగ్రెసు
అదే అది చాలా పెద్దగా ఉంది ఉస్మానియా. దాన్ని మంచి చేస్తే నాలుగు దిక్కులు వస్తారు. ఇక్కడ పబ్లిక్ చాలా తక్లీఫ్ అవుతుంది.
హ్మ్.
ఇది చేసేది లేదు. మేము ఇక్కడ ఉండము, మేము దూరం ఉంటాం, మంగళాట అక్కడ ఉంటాం. కానీ మాకేం ప్రాబ్లం కాదు. కానీ అది చేసే పద్ధతి మంచిది కాదు. అది బెటర్. ఆ ఉస్మానియా చాలా జగ ఉంది, అది మంచి బెటర్.
హ్మ్. హ్మ్. మళ్ళీ Raja Singh మరి ఇండివిడ్యువల్‌గా నిలబడితే మళ్ళా Raja Singh ఓటేస్తారా?
రాడు
ఇండివిడ్యువల్‌గా రాడా?
రాడు,
గెలవడంటున్నారు.
గెలవడు,
ఓకే. ఒక పార్టీ నుంచి అయితేనే గెలు గెలిచే అవకాశం ఉంటది. లేదంటే మరి బీజేపీ ఎవరు నిలబెట్టినా గెలిపిస్తదా?
గెలుసు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. కొంచెం ఓట్లు తక్కువ వస్తుండొచ్చు, ఓ ఎనిమిది పది వేలు గెలుస్తాడు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే? కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
పర్వాలేదు, ఆయన ఉన్నప్పుడు మంచిగానే ఉండే. అయి ఆ పార్టీని మేము లైక్ చేయము, కానీ ఆయన మంచినే, ఒక మంచినే.
సో, Raja Singh బయటికి రావడం జరిగింది. ఇప్పుడు Raja Singh మీకు ఇప్పటివరకు ఏం చేసిండు? ఇక్కడ ఇంకా ఏమున్నాయి ప్రధానమైన సమస్యలు?
ఏం లేవు, మంచిగా ఉన్నాడు ఆయన. ఆయన దగ్గర ఆయన మంచిగా ఉన్నాడు ఆయన. అట్లా లేదు, మంచి హెల్ప్ హెల్ప్ మంచిగా ఉన్నాడు ఆయన. అట్లా ఏం లేదు.
ఆ! వస్తాడా? కలుస్తాడా? గల్లీలలో గాని మీకు ప్రాబ్లమ్స్ ఉంటే?
వస్తాడు వస్తాడు వచ్చినాక చేయి కల్పిస్తాడు, మాట్లాడతాడు, ఎట్లా ఉన్నది ఏం లేదు అడుగుతాడు.
హ్మ్. ఆ! ఆ!
ఎన్ని రోజులకు ఒకసారి వస్తాడు?
వస్తాడు నెలల రెండు నెలల వారంలో. ఇప్పుడు ఏమైనా పని ఉంటే వచ్చి కలిసిపోతాడు అందరికీ, షాప్ అయినా కలిసిపోతాడు అందరికీ.
హ్మ్. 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 హ్మ్.
అట్లా ఏం లేదు, మంచిగా ఉన్నాడు.
ఇప్పుడేం సమస్యలు లేవా?
ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
రేషన్ కార్డులు గానీ, పింఛన్లు గానీ అన్నీ వస్తా ఉన్నాయా?
ఇప్పుడు పెన్షన్ అంటే డైరెక్ట్ రేవంత్ రెడ్డి ఉన్నాడు.
ఆ!
ఆయన చేతిలో ఏమున్నది?
ఆ!
వాళ్ళు వాళ్ళు చేస్తే ఈయన ఈయన ఇస్తాడు.
అదే. అదే. అదే కేసీఆర్ న కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్ని ఇచ్చిండు?
ఇప్పుడు ఈయన ఎమ్మెల్యే
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఎన్ని ఎన్ని ఇచ్చుకుంటూ వస్తా ఉన్నాడు?
ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు వచ్చినాడు కదా అన్న, ఈయన బి ఇస్తున్నాడు.
హ్మ్.
జర టైం పడుతుంది, జర కొత్త కొత్త ఉన్నాడు కదా,
హ్మ్. ఆ!
కొత్త కొత్త ఉన్నాడు, జర ఇస్తాడు.
ఎట్లున్నాయి మరి రేవంత్ రెడ్డిది ఓకేనా?
నడుస్తున్నాడు ఇప్పుడు జర ట్రాఫిక్ ట్రాఫిక్ జర కంట్రోల్ చేస్తున్నాడు.
ఆ!
ట్రాఫిక్ మంచి కంట్రోల్ చేస్తున్నాడు. ఇప్పుడు నీళ్ళు సబ్బంది మంచి చేస్తున్నాడు.
హ్మ్.
ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటున్నాడు. హైడ్రా హైడ్రా నుంచి మున్సిపల్ నుంచి ఇమీడియట్లీ చేస్తున్నాడు.
మంచిదేనా హైడ్రా?
హైడ్రా మంచిగా ఉన్నది అన్న, ఇప్పుడు చేస్తున్నాడు కదా.
హ్మ్.
నీళ్ళు నింపితే వస్తున్నాయి, ఇమీడియట్లీ వస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పుడు లేక లేదు, అప్పుడు నీళ్ళు నింపే ఉంటుంటే ఎవరు వస్తుంటే లేకుంటే ఏం లేదు, చూస్తే లేకుంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన జర యాక్షన్ తీసుకుంటున్నాడు, ట్రాఫిక్ లాబీ యాక్షన్ తీసుకుంటున్నాడు, ఇమ్మీడియట్లీ డివైడ్ చేస్తున్నాడు ట్రాఫిక్కి.
హ్మ్. హ్మ్. ఓకే.
మంచి చేస్తున్నాడు ఈయన.
సో, మరి మీ Raja Singh మరి ఇప్పుడు బీజేపీలో నుంచి బయట ఉన్నాడు ఇప్పుడు ప్రెజెంట్. మళ్ళీ అధిష్టానం పిలిస్తే మళ్ళీ పార్టీలోకి పోతా అంటుండు. మరి అప్పుడేమో బయటకొచ్చిండు.
పోతా పోతా పోతా
ఇప్పుడు మళ్ళీ ఏమో బీజేపీ పిలిస్తే ఆహ్, మీ పార్టీకో దండం, మీకో దండం అని చెప్పేసి బయటకొచ్చి మళ్ళీ ఇప్పుడు పార్టీ అధిష్టానం పిలిస్తే మళ్ళీ లోపల పోతా అంటాడు. సో, దీన్ని ఎట్లా చూడాలంటారు?
మంచి పోతాడు ఆయన, బీజేపీలో ఉంటాడు. <laughs> మెయిన్ మనిషి హిందూ ధర్మం మనిషి ఉన్నాడు ఆయన.
ఆ!
పోతాడు పోతాడు బీజేపీలో పోతాడు. అయ్యే ఇంటింటికి కూడా ఉన్నది అది, పార్టీ పార్టీ కూడా ఉన్నది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇక్కడ Raja Singh అనంగానే హుండీ వ్యవస్థ ఉంటది. ఇక్కడ హుండీ పెడతారు. ఒక హుండీలో వాళ్ళకి డబ్బులు ఇవ్వడం చేస్తారు అని చెప్పేసి ఆహ్, చెప్తా ఉంటారు. నిజమేనా అది?
ఏ లే లే తప్పు ఉన్నది అది, అది తప్పు ఉన్నది. ఉండి ఉండి ఏం లేదు ఈడ, ఈడ ఉండి ఉండి ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఆ! అంటే గోశాల కోసం కావచ్చు, ఆయన బిజినెస్ కోసం కావచ్చు.
ఏ లే ఇప్పుడు వరకు ఇప్పుడు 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 వరకు తీసుకోలే, ఒక్క రూపాయి తీసుకోలే మన తాన, ఎవరి తానా తీసుకోలే ఒక్క రూపాయి. అది తప్పు తప్పు మాట అది.
ఆ!
ఎవరి తానా తీసుకోలే.
ఆ!
అది గో గౌశాల నుంచి మందికి రమ్మంటాడు ఆయన, ఆవు ఆవు గురించి అది అది రమ్మంటాడు.
హ్మ్. హ్మ్.
పర్ అది ఒక్క రూపాయి తీసుకోలే, ఆ పని లేదు ఆయన తన.
హ్మ్. ఓకే.
ఒక్క రూపాయి ఒక్క తన ఎవరి తన తీసుకోవద్దు, హెల్ప్ చేస్తాడు.
హ్మ్.
ఏమైనా ఉంటే వచ్చి వస్తాడు.
ఆ!
అట్లా ఏం లేదు. ఏమైనా ఫంక్షన్ ఉన్నది, ఏమైనా దేవుని కార్యక్రమం ఉన్నది, వస్తాడు, పూజలు ఉండని వచ్చి పోతాడు.
హ్మ్. సార్ ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ కూడా వస్తా ఉన్నాయి. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్‌లో మళ్ళీ బీజేపీ గెలుస్తదా? ఎన్ని ఎన్ని సీట్లు గెలుస్తది?
బీజేపీ వస్తుంది అన్న, ఇప్పుడు ఆయనకే ఛాన్స్ ఉన్నది, ఇప్పుడు బీజేపీకే ఉన్నది, బీజేపీ కాంగ్రెస్ ఉన్నాయి ఉన్నది ఇప్పుడు.
ఆ! ఆ! హ్మ్. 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 ఓకే. సో, మరి నెక్స్ట్ టైము నెక్స్ట్ ఎలక్షన్ వరకు బీజేపీ ఏ క్యాండిడేట్ పెడితే ఆ క్యాండిడేట్‌కి ఓటేస్తారా?
బీజే ఇప్పుడు ఈ ఏరియాలో బీజేపీ ఉన్నదన్న మొత్తం ఫస్ట్ నుంచి. గడ్డం రామస్వామి ఉండే, మళ్ళా తర్వాత ప్రేమ్ సింగ్ రాఠోడ్ ఉండే. ఈ గోషామహల్ డివిజన్ మొత్తం బీజేపీకే ఇస్తారు.
హ్మ్.
సో మాధవిలత తెలుసా?
తెలుసు తెలుసు.
మాధవిలత నిలబెడితే మాధవిలతకి ఇస్తారా ఓటు?
వేస్తారు వేస్తారు, బీజేపీకి వేస్తారు అంటున్నా కదా, ఆమె మంచిగా ఉండే క్యాండిడేట్.
ఎవరు నిలబెడితేనే ఇస్తారా?
వేస్తారు వేస్తారు, బీజేపీకి వేస్తారన్న కంపల్సరీ. ఈడ మొత్తం బీజేపీ క్యాండిడేటే ఈడ మొత్తం
ఆ! సో మరి రాజాసింగ్కి వేయరా మళ్ళా?
వేస్తారు వేస్తారు. ఆయన బీజేపీకి ఉంటే ఆయన వేస్తారు, లేకుంటే ఇప్పుడు ఏమో చెప్పడానికి రాదు.
బీజేపీలో లేకుంటే?
ఆ కాంపిటీషన్ ఉండదు, చాలా కాంపిటీషన్ ఉంటుంది మళ్ళీ.
ఆ! ఆ! సో మూడు టర్మ్‌లు గెలిచాడు కదా! మళ్ళీ ఇండివిజువల్‌గా గెలుస్తాడా? గెలిచే అవకాశం ఇక లేదంటారు ఇక.
లే గెలుస్తాడు, ఏదో పని మంచి చేసినాడు, మాట్లాడతాడు, మంచి మంచి చేస్తాడు, గెలుస్తాడు గెలుస్తాడు, అట్లా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
బీజేపీలోనే ఉంటాడు ఆయన, ఇక్కడ పోడు.
హ్మ్.
<laughs> కొంచెం కూడా ఉన్నది అంతనే.
ఆ! ఆ! ఈ ఫ్రీ బస్ వచ్చినాక మీకు ఇబ్బంది అయిందా?
అయింది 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 అన్న, చాలా ఇబ్బంది అయినది.
హ్మ్. మీకు ఇస్తానన్నారుగా మరి పన్నెండు వేలు ఏమైంది మరి?
ఏమై ఇయ్యలే, ఇస్తా అంటున్నాడు, ఇప్పుడు ఇయ్యలే. ఇప్పుడు ఆటోలు ఇస్తున్నాడు ఏమో, లాటరీ టోకన్లా ఆటోలు ఇస్తున్నాడు.
హ్మ్.
అది ఫైనాన్స్, అది ఫైనాన్స్తోనే ఇస్తున్నాడు అన్న, డైరెక్ట్ ఇస్తలేడు.
సో ఈ ఆ!
అది అది మనకు లాభం లేదు, అది అది ఫైనాన్స్ వాళ్ళు తింటారు పైసలు అది మొత్తం.
ఆ! హ్మ్. హ్మ్. సో మొన్న ఒక గొడవ జరుగుతుంది.
మొత్తం
ఆటోలు డిస్ట్రిక్ట్ ఆటోలు లోపలికి రావద్దు, సిటీ ఆటోలు దాటవద్దు అని.
అది చెప్తున్నారు కదా అన్న, పోలీసు వాళ్ళు పట్టుకుంటున్నారు అది.
ఆ! ఏంది అది ఇష్యూ ఏంది?
అదే డిస్టిక్ ఆటోలు ఇక్కడ నడవదు నడిపియదు అని అంటున్నారు.
ఆ!
ఈ ఆటో డ్రైవర్ బి అంటున్నారు అందరు, వాళ్ళు వస్తే ఈడ వ్యాపారం తక్కువ అయిపోయినది అంటున్నారు.
ఆ! ఇప్పుడు ఈ ఏరియాలో నడుస్తున్నాయా ఆటోలు అట్లాంటియి?
నడుస్తున్నాయి నడుస్తున్నాయి, అది బంద్ చేయలే ఇంకా, డిస్టిక్ ఆటోలు బంద్ చేయలే, ఉన్నాయి ఈడ, టైట్ చేయలే ఇంకా, టైట్ చేయలే.
ఆ! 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 ట్రై చేయలే. ఆ! ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలు కూడా పె పెంచుదామని చూస్తున్నారు. మరి సెకండ్ వాహనాలు ఏదైతే ఇంజిన్ వాహనాలు ఉన్నాయో వాటిని ఎలక్ట్రిక్ వాహనాలు కూడా మారుస్తా అని ప్రతిపాదన పెడుతున్నారు గవర్నమెంట్. అది ఓకేనా మీకు?
ఎలక్ట్రిక్ వాహనాలు ఎట్లా అంటే తర్వాత పనికి రాదన్న అది.
ఆ! ఆ!
అమ్మనే అమ్మనికి ఇచ్చినాం అనుకో మనం, అది మళ్ళీ పైసలు రావు మనకు.
హ్మ్.
అది బ్యాటరీ ఎక్కువ రేటు ఉన్నది, మళ్ళీ ఎప్పుడు ఆఫ్ అవుతుంది ఏమో తెలియదు మనకు.
హ్మ్. హ్మ్.
నీళ్ళు ఎక్కువ వస్తే మోటార్లో పోతే మళ్ళీ మోటార్ స్టార్ట్ కాదు మళ్ళీ, ఆ ప్రాబ్లం ఉన్నది.
హ్మ్.
దాని గురించి ఎలక్ట్రిక్ ఎవరు తీసుకుంటలేరు.
హ్మ్. హ్మ్. ఓకే.
దాని మోటార్ కింద ఇచ్చినాడు, నీళ్ళు ఎక్కువ ఉంటాయి అనుకో, మళ్ళీ ఆ మోటార్లో పోతే స్టార్ట్ కాదు అది.
హ్మ్. హ్మ్.
దాని గురించి ఎక్కువ నడుస్తలే ఎలక్ట్రిక్, ఎవరు మంది తీసుకోలే.
హ్మ్. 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 Raja Singh మరి పార్టీ నుంచి బయటకు వచ్చిండు కదా Raja Singh, ఇక్కడ ఎట్లా మీకు అభివృద్ధి ఏమేమి చేసిండు? ఇప్పుడు మూడు సార్లు గెలిచిండు కదా.
అభివృద్ధి ఏమేం చేసిండంటే మేము చేయాలి, మేము అయితే చూడము.
హ్మ్.
ఉన్నాడు ఎమ్మెల్యే ఉన్నాడు, గోషామహల్ కాన్స్టిట్యూన్సీ బీజేపీ బీజేపీ ఓట్ల నుంచి వస్తుండు అంతే, ఇంకేం లేదు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
బీజేపీ క్యాండిడేట్ ఆను, బీజేపీ కూడా ఎవరికైనా ఏంది టికెట్ ఇక్కడ ఎట్లయినా గోషామహల్ బీజేపీ కూడా వస్తాడు అంతే.
ఆ! ఆ! అంతే. ఇప్పుడు Raja Singh బయట ఉన్నాడు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ బీజేపీ ఎవరిని గెలిపి ఎవరు నిలబెడితే వాళ్ళకే ఓటేస్తారు ఇక.
తప్పకుండా మేము బీజేపీకి ఓటేస్తాం.
ఓకే.
ఒక దొంగనికి కూడా తీసుకొచ్చి పెట్టినారనుకో, టికెట్ ఇచ్చినారు, మేము అది చూడము ఈడ ఎవరని.
<chuckles> అదే. అదే. అదే.
ఈ పబ్లిక్ ఎట్లా ఉంది ఇక్కడ, ఇటు దొంగడని చూడరు.
ఆ!
పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చింది ఆయనకి మేము ఓటేస్తాం.
ఆ!
రాజాసింగ్ ఉండని, రాజాసింగ్కి టికెట్ ఇచ్చినారనుకో మళ్ళీ ఆయనకే వేస్తాం టికెట్ ఓటు.
హ్మ్.
అది ఒక
Raja Singh మరి బీజేపీ అధ్యక్షుడిగా నేను చేత్తా అని పోటీ చేస్తే బీజేపీ నాయకులే అడ్డుకున్నారని చెప్పేసి ఆ పార్టీ మీద సీరియస్ అయ్యి బయటికి రావడం జరిగింది. సో వాళ్ళు నిజంగానే అడ్డుకున్నారా? లేకపోతే ఈయననే బ అంటే హర్ట్ అయ్యి బయటకు వచ్చింది మరి అని అనుకుంటున్నారు?
లేలే పార్టీ వాళ్ళు అయితే ఇట్లా జనతాలు ఏం లేరు. ఆడ ఆడే చెప్పిండు, ఆయన చెప్పేదే మాట అది, ఎవరు వినరు అది మాట.
హ్మ్. ఆ! ఆ!
ఆ పోస్ట్ అయితే చాలా పెద్ద పోస్టు,
ఆ! ఆ!
చదువుకున్నోడు ఉండాలి, హుషారు మనిషి ఉండాలి.
ఆ! ఆ! ఆ!
అట్లా ఏం లేదు, అది తప్పు ఏంది తప్పు అది మాట చెప్పడానికి ఈ చాలా తప్పు ఉంది ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీ ఎవరికి ఇస్తుంది పని వాడు పని చేస్తాడు.
ఆ! ఆ!
అది అందుకే ఇచ్చినారు, ఎందుకు ఎందుకు ఇచ్చినారంటే ఎవరు వినరు.
హ్మ్.
నేషనల్ పార్టీ బీజేపీ పార్టీ అంటే చిన్న పార్టీ లేదు ఇది.
అదే. అదే. ఆ! ఆ!
మీరు చెప్పేది వినరు ఎవరు.
ఆ!
రాజాసింగ్ అంటే ఎన్నో రాజాసింగ్లు ఉన్నారు పార్టీలో, అట్లా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
పార్టీ ఏం నిర్ణయం తీసుకుంటుంది అదే పని అవుతుంది.
ఆ!
ఈయన చెప్తే కూడా ఏం కాదు, ఈయన చెప్పకపోతే ఏం కాదు.
హ్మ్.
ఈ టికెట్తో గెలిచి వస్తుండు, రేపు ఎవరికైనా టికెట్ ఇస్తే మా ఆయన కొట్టేస్తాం.
ఆ!
ఈయనకి ఇడిచేస్తారు ఇక్కడిది జనతా పబ్లిక్, ఇక్కడిది గోషామహల్ కాన్స్టిట్యూన్సీ. రాజాసింగే మాకు మాకు ఉన్నాడని లేదు నాయకం.
ఆ!
మాకు ఎవరు బీజేపీ టికెట్ ఇస్తుంది వాడు నాయకం.
హ్మ్. బీజేపీ అధ్యక్షుడిని డమ్మీ అని చెప్పేసి అంటా ఉన్నారు చాలామంది. పని చేయడు, ఆహ్, ముందుకు తీసుకుపోలేడు పార్టీని అని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి పెద్ద ఎత్తున.
వీళ్ళు చెప్తారన్నా చాలా తప్పు మాట అది.
ఆ!
ఆయన రామచంద్రరావు చాలా హుషారు మనిషి, అడ్వకేట్ మనిషి.
ఆ! ఆ! అదే. అదే.
డమ్మీ ఎట్లా చెప్తారు? ఎంత చదువుకున్నావు అని మనిషికి డమ్మీ చెప్తే అయిపోతుందా?
హ్మ్.
పార్టీ వాళ్ళు ఉన్నారు, ఎవరికైనా దొంగ చేసేస్తారు, దొంగ దొంగడు ఉంటారు.
హ్మ్.
ఇట్లనే చెప్తారు ఈ లీడర్లు.
మీకు నమ్మకం ఉందా పార్టీ తీసుకుపోతారా ముందుకి?
చాలా నమ్మకం ఉంది,
ఆ!
తప్పకుండా తీసుకుపోతారు. ఎందుకు తీసుకుపోరు?
హ్మ్. నెక్స్ట్ టైం బీజేపీ గెలుస్తదా మొత్తం పార్టీ రాష్ట్రంలో?
తప్పకుండా గెలుస్తుంది.
ఆ!
మంచికి పని చేస్తే తప్పకుండా గెలుస్తుంది.
హ్మ్.
అట్లా ఏమ లేదు బాట.
ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ ఎలక్షన్ కూడా వస్తానే ఇప్పుడు పెడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆ!
అట్లా బీజేపీనే తప్పకుండా గెలుస్తుంది.
ఆ! ఆ!
పోయినసారి నుంచి కూడా ఎక్కువ సీట్లు వస్తాయి ఇప్పుడు.
ఆ! ఆ! ఇప్పుడు రాజాసింగ్‌కి ఇక్కడ ఆహ్, ఒక హుండీ అని చెప్పేసి ఒకటి ఒక నియమం నియమం ఉన్నదట. ఏంటిది ఆ హుండీ నియమం?
ఏమంటే ఉండి
హుండీ నియమము.
అంటే ఉండి ఏమంటే ఏం తెలియదు తెలియదు నాకు.
అంటే బిజినెస్ చేసేటోళ్ళ దగ్గర హుండీ హుండీ వ్యవస్థ ఉంటది ఒకటి అని చెప్పేసి.
లేలే అట్లా ఏం లేదు.
హ్మ్.
ఆయన గురించి కూడా చాలా తప్పు మాటలు చెప్తారు అందరు.
ఆ!
అట్లా ఏం కాదు. అట్లా చేసే పని చేస్తుండాడు.
ఆ!
ఇప్పుడు ఎవరికైనా పొగ పెట్టుకలు ఉంటే ఏమైనా చెప్తారు ఎవరి మీదన. అట్లా ఏం లేదు, మంచిగా చేస్తుండే పని.
అంటే డబ్బులు ఇవ్వడానికి అదే మన ఆ హుండీ వాళ్ళు ఇవి ఎవరైతే ఉంటారో మొత్తం బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర హుండీ హుండీ వ్యవస్థ ఉంటది. ఆ హుండీలో డబ్బులు వేయాలి అని చెప్పేసి.
చాలా తప్పు మాట అది.
ఆ!
ఆయనకి బద్నాం చేయడానికి చూస్తున్నారు.
హ్మ్.
అడగండి ఎవరు ఉండి చేస్తున్నారని, తీసుకోరండి ఎవరికైనా చెప్పు రాజాసింగ్ మీద అని.
ఆ! ఆ! హ్మ్.
అది చాలా తప్పు మాట అది. అట్లా ఏం లేదు, మంచి పని చేస్తుండు, మంచిగా ఉన్నాడు.
హ్మ్.
కొంచెం తప్పులు అయితే ఎవరి ద్వారా చేతు
ఆ! గోశాల గురించి కూడా అడుగుతారంటగా గోశాల.
మీకు అడిగినామంటే మీరు ఇస్తే ఇవ్వండి, అట్లా ఏం లేదు.
హ్మ్.
గౌశాల ఎవరిది? గౌశాల ఉంటుంది, మీ ఇష్టంతో ఇస్తారు దానం, ఇవ్వకపోతే ఏం లేదు. ఏం అట్లా ఏం లేదు. బొగ గౌశాల అంటే దేవుని కోసం చెప్తున్నారు, పని చేస్తున్నారు, కార్యకర్తలు ఉంటారు. అట్లా ఏం లేదు దాదాగిరి. చాలా తప్పు మాట, ఆయనకి బద్నాం చేయడానికి చూస్తారు.
సో, ఇప్పుడు మాధవీలత కూడా నెక్స్ట్ టైము ఒకవేళ పోటీ చేపిద్దామని చూస్తుంది బీజేపీ. మాధవీలత తెలుసా మీకు?
తప్పకుండా మంచిగా తెలుసు. ఎలక్షన్ లేకుంటే కూడా ఎలక్షన్లో ఇప్పుడు వచ్చింది అంత ముందటి నుంచే తెలుసు నాకు.
ఆ!
నాదు లేదా అట్లా ఏం లేదు.
ఓకే.
ఇక్కడ నుంచి టికెట్ ఇస్తారా?
ఆ!
ఇది లేడీస్ టికెట్ సీట్ కాదు కదా ఇది.
<chuckles> ఇస్తారు బీజేపీ నిలబెడదామని ఆలోచిస్తా ఉన్నది.
బీజేపీ వాళ్ళది తప్పు అది.
ఆ!
బీజేపీ ఎప్పుడు నిలబడదు, ఈ పబ్లిక్ మాట్లాడుకుంటుంది అట్లా.
ఆ! ఆ! ఆ!
పార్టీ వాళ్ళు నిర్ణయం ఏం తీసుకుంటారంటే ఈ సీట్ మన చేతితో పోవద్దు,
హ్మ్. ఆ!
ఎంత గుండాస్ రౌడీస్ ఉంటారు, వాళ్ళకి ఎందుకు టికెట్ ఇస్తారు, ఈ సీట్ మన చేతితో పోవద్దు.
హ్మ్.
ఇది పబ్లిక్ మాట్లాడుకుంటారు మాధవీలతకి ఇస్తారని.
ఆ! ఆ!
పార్టీ వాళ్ళు మాట్లాడలే ఇంకా, అంతే.
అంతేనా? <laughs>
పార్టీ వాళ్ళు ఎవరు చెప్పలే, ఈ పబ్లిక్ మాట.
ఓకే.
ఇప్పుడు మీకు లైక్ చేస్తా నేను, మీకే లైక్ చేస్తా, మీ మాట్లాడతా.
ఆ!
ఎవరి పబ్లిక్ ఎవరికి లైక్ చేస్తుంది వాళ్ళకి మాట్లాడుతుంది.
వాళ్ళకి
ఇది పార్టీ నిర్ణయం లేదు. ఇది పార్టీ లాస్ట్లో ఏం నిర్ణయం తీసుకుంటుంది, మేము మళ్ళీ టికెట్ రాజాసింగ్కే ఇస్తున్నాం.
ఆ!
ఏం చేస్తారు అప్పుడు? ఏమైనా చేయడానికి వస్తుందా? పోయినసారి కూడా రాజాసింగ్కి ఏమో వేరేళ్ళకి ఇస్తామన్నారు, మళ్ళీ ఆయనకే ఇచ్చినారు, మళ్ళీ ఆడే వచ్చిండు.
ఆ!
మళ్ళా కూడా ఈసారి కూడా తిరిగి నేను ఇప్పుడే చెప్పేస్తున్నా, ఆయనకే ఇస్తాడు టికెట్, మళ్ళీ ఆడే వస్తాడు అంతే.
హ్మ్. అంతే. ఇప్పుడు బయటకొచ్చి నేను మళ్ళా అధిష్టానం పిలిస్తే నేను మళ్ళా పార్టీలోకి వస్తాను మళ్ళా స్టేట్మెంట్ ఇచ్చిండు.
అటు తప్పకుండా వస్తాడు, ఆయనకే ఇస్తాడు టికెట్.
ఆ!
ఏం లేదు అది మాట, ఏం అది లేదు, ఏం లేదు.
నెక్స్ట్ టైం గెలుస్తాడా? అదే సరే బీజేపీ నుంచి మీరు బీజేపీకి ఓటేస్తున్నారు కాబట్టి, సరే వేరే పార్టీ నుంచి కావచ్చు ఇండివిజువల్‌గా నిల్చున్న ఓటేస్తారా రాజాసింగ్‌కి?
తప్పకుండా బీజేపీ నుంచి టికెట్ ఇస్తేనే మేము ఓటేస్తాం అని, లేకపోతే మేము కూడా అయ్యాం, తప్పకుండా అయ్యాం.
లేకపోతే ఏయరు. రైట్.
నిజం మాట అంటున్నాం మేము.
ఆ!
మేమేం మా ఇంట్లో వాళ్ళు కూడా అయ్యారు, మా కులం వాళ్ళు కూడా అయ్యారు ఇక్కడ. అట్లా ఏం లేదు. ఇప్పుడు కొంచెం ఫాలోవర్ ఉంటారు, లైకర్స్ ఉంటారు, వాళ్ళు వేసుకుంటారులే.
ఆ! ఆ!
పార్టీ నుంచి ఉంటే తప్పకుండా ఓటేస్తాం. ఆయనకి పార్టీ తప్పకుండా పిలుచుకో పిలుచుకొస్తుంది, మళ్ళీ పార్టీ తప్పకుండా టికెట్ ఇస్తుంది.
హ్మ్.
నేను చెప్తున్నా కదా మీకు, ఈ పెద్ద పార్టీలు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా.
హ్మ్.
బయట నుంచి ఎవరికో తెచ్చి ఓట్లు టికెట్లు ఇస్తుంది, వాడు గెలిచిపోతాడు.
ఆ!
ఇక్కడ కష్టం చేసేటోడికి ఏముండదు. ఇక్కడ
హ్మ్.
పార్టీ నుంచి ఎవరికి టికెట్ ఇవ్వలే. ఇక్కడ
సరే. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏం సమస్యలున్నాయి మరి ఇప్పుడు గోషామహల్‌లో మరి ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ఎటువంటి సమస్యలు పరిష్కారం అయినాయి? ఇంకేమేం చేయాల్సున్నది మరి?
చేసేదైతే చాలా సమస్యలు ఉంటాయి.
ఆ!
ఇట్లా సమస్యలకి చూసుకుంటూ కూర్చుంటే సమస్యలు చాలా ఉంటాయి.
ఆ! అదే. అదే. ప్రధానంగా ఏమున్నాయి ప్రధానంగా సమస్యలు?
ప్రధానంగా ఉన్నదంటే మార్కెట్లో అడగాలి,
ఆ!
అట్లా ఏం లేదులే, నడుస్తూ ఉంటాయి పనులు.
ఆ! ఆ!
ఇవాళ ఇక్కడ గోళ్ళు కొడుతున్నారు కొడుతున్నారు రోడ్లు, మొత్తుకుంటారు.
ఆ! ఆ!
మళ్ళీ రేపు వేసేస్తే అరే మంచిగా అయిపోయింది అంటారు.
ఆ! ఆ!
ఆ గల్లీలో పొడుగుతున్నారు మంచిగా, మళ్ళీ రెడీ అయిపోతే అరే మంచిగా అయిపోయింది అంటారు. పబ్లిక్ ఇట్లనే ఉంది.
ఆ!
ఇప్పుడు వాన వచ్చింది, అరే నమ్మ వాన వచ్చేసింది, పబ్లిక్ ఇట్లనే చెప్తుంది, వాన వచ్చేసింది. వాన బంద్ అయితే వాన లేదని తిడుతుంది.
<chuckles> ఆ!
అట్లా ఏం కథ లేదు, ఇట్లనే నడుస్తూనే ఉంటుంది. ఇది కొట్టలు మాటలు ఏం లేదు అట్లా కథ.
చివరిగా రేవంత్ రెడ్డి పరిపాలన గురించి ఏం చెప్తారు? చివరిగా రేవంత్ రెడ్డి పరిపాలన గురించి ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి గురించి ఏమి చెప్ప చెప్పాలి? ఆయన ఫెయిల్ ముఖ్యమంత్రి అయిపోయాడు, ఫెయిల్ ఉన్నాడు ఆయన, తప్పకుండా ఫెయిల్ ఉన్నాడు అన్న.
ఫెయిలు.
ఇంతో అయితే కేసీఆర్ మంచిగా ఉండే.
కేసీఆర్ మంచిగుండే. ఆ!
మేము బీజేపీ వాళ్ళు, మేము బీజేపీ పార్టీ చిన్నప్పటి చిన్నప్పటి నుంచి కార్యకర్తలు.
ఆ! హ్మ్.
ఈ రేవంత్ రెడ్డితో కేసీఆర్ మంచిగా ఉండే.
ఆ! ఆ!
ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక చాలా కష్టాలు అయినాయి, అంతా పబ్లిక్ పరేషాన్ అయిపోయింది.
ఆ! అంతే ఇగ.
కేసీఆరే మంచిగా ఉండే.
ఆ!
మేము పార్టీ మాకు ఎమ్మెల్యే ఇక్కడ, మాకు గవర్నమెంట్ లేదు, కానీ కేసీఆర్ చాలా బాగుండే.
ఆ! ఆ! కే కేసీఆర్ ఉన్నప్పుడు ఏం చేసిండు?
అంత ఏం కష్టం
ఇప్పుడు కే రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం ఏం చేస్తా ఉన్నాడు?
కేసీఆర్ వాడు ఏం చేసాడంటే ఏం చెప్పాలి, ఏమేం చెప్పాలి మీకు, ఏం చేయలే.
మీకు రేషన్ కార్డులకు రేషన్ కార్డులు ఇచ్చిండా? పింఛన్ పింఛన్ రానోళ్ళకు పింఛన్లు ఇప్పించిండా?
చాలా ఇచ్చిండు, చాలా ఇచ్చిండు. జీతాలు పెంచిండు, జీతాలు పెంచిండు.
ఆ!
బల్దీ వాళ్ళు కూర్చున్నారు, ఎంసీహెచ్ వాళ్ళకి జీతాలు పెంచిండు, పోలీసు వాళ్ళకి జీతాలు పెంచిండు, పెన్షన్లకు ఎక్కువ పైస పైసలు చేసిండు.
హ్మ్. ఆ! ఆ!
కరెంట్ ఎప్పుడు కూడా పోలే,
కరెంటు పోతుందా?
ఇప్పుడు కరెంట్ పోతుంది.
కరెంటు పోతుందా?
ఇరవై నాలుగు గంటలు ఎండాకాలంలో కూడా కరెంటు తీయలే కేసీఆర్.
ఆ! హ్మ్.
ఎప్పుడు తీయలే కేసీఆర్, చాలా మంచిగా ఉండే.
హ్మ్.
మేము చెప్తున్నాం కదా, బీజేపీ పార్టీలో ఉండి మేము కేసీఆర్కి చెప్తున్నాం, మంచి పని చేసేటానికి మంచిగా చెప్పాలి, ఏ పార్టీ అయినా ఉండని.
ఆ! ఇప్పుడు మరి ఆ! ఆ! ఇప్పుడు కరెంట్ బిల్ ఎంతొస్తుంది మరి? జీరో కరెంట్ బిల్ కూడా ఇస్తుండు కొంచెం చ ఏది ఓన్ హౌస్ ఉన్నోళ్ళకి.
అది నడుస్తుంది, అది నడుస్తుంది, అది ముందటి నుంచే ఉంది కేసీఆర్తో, ఇప్పుడుది కాదు కదా అది, చాలా ముందటి నుంచే నడుస్తున్నాయి ప్రోగ్రాంలు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
ఇది చేసేదేం కొత్తగా లేదు. ఈయన ఈయన హైడ్రా చేసి పొలగొడుతుండు అన్ని ఇల్లు, ప్రాపర్టీ బిజినెస్ టప్ అయిపోయింది, నడుస్తలేదు.
హైడ్రా హైడ్రా మంచిదేనా? మంచోళ్ళా?
ఎందుకు ఉంచుతారు?
ఆ!
చూస్తున్నారా మీరు ఏం తప్పు ఉంది ఏం నిజంగా ఉందని? దబా దబా కొట్టేస్తున్నారు, పబ్లిక్ పరేషాన్ ఉంది అంత.
అంతే. ఆ! ఆ!
అట్లా ఏం లేదు,
ఆ!
చాలా పబ్లిక్ అయితే పరేషానే ఉంది. ఇంత ఎవరు సుఖం లేదు, వ్యాపారం మొత్తం నష్టం అయిపోయింది వచ్చిన తర్వాత.
ఆ! ఆ! రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత. ఆ!
ఇది ఏమంటారు, బిజినెస్ డల్ అయిపోయింది.
బిజినెస్ డల్ అయిపోయింది. ఆ!
ఈ భూమిలు బిజినెస్ ఉంటుంది కదా, ప్రాపర్టీ డీలర్లు అంత పరేషాన్ ఉన్నారు,
అవునవునవును. ఆ! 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 పరేషాన్‌లో ఉన్నారా?
అంత రేట్లు అట్లా డౌన్ అయిపోయినాయి ఈయన వచ్చిన తర్వాత.